హలో నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఈరోజు నేను షేర్ చేయబోయే రెసిపీ అయితే కారం పల్లీలు, కారం వేరుశెనగ గింజలు. చాలా వింటుంటేనే యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అలానే ఇందులో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. జీరో oil, deep fry లాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. డ్రై రోస్ట్గా సమ్ స్పైసెస్ యాడ్ చేసుకొని హెల్దీ, టేస్టీగా, ట్రెడిషనల్గా చేసుకోవచ్చు. ఈ వాసన గుర్తొస్తుంది కదా, అమ్మ చేతి కారం పల్లీలు. ఇప్పుడు మరింత ఆరోగ్యంగా మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం, హెల్తీగా, టేస్టీగా. ముందుగా అయితే నేను కడాయి పెట్టుకొని 4 కప్పుల దాకా పల్లీలు అయితే వేసుకున్నాను. ఇక్కడ చాలా ఓపికగా పల్లీలు అయితే వేయించుకోవాలి. మంచిగా టేస్టీగా క్రిస్పీగా తినాలంటే ఆ మాత్రం ఓపిక ఉండాలి కదా. ఈ విధంగా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఈవెన్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ప్రతి గింజ మంచిగా వేగి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మాత్రం ఇందులోకి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందులో పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని 1.5 స్పూన్ దాకా సాల్ట్, అలానే 2 స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ దాకా పసుపు, అలానే వెల్లుల్లి అనేవి ఎక్కువగా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడే మనము పల్లీల్లో వేసినప్పుడు మంచిగా మొత్తం మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా మెత్తటి పేస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం కారం అయితే రెడీ అయిపోయింది. ఇక పల్లీలు ఎంతవరకు వేగాయో చూసేద్దాం. ఇక్కడ పల్లీలు కూడా మోస్ట్లీ బాగా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇంకాస్త ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. పల్లీలు అనేవి ఇక్కడ మంచిగా లోపల వరకు ఫ్రై అవ్వాలంటే మంటను మాత్రం సిమ్లోంచి లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ ఈ విధంగా పల్లీలు అనేవి ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకొని ఇక్కడ నుంచి ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కారం మొత్తం ఈ పల్లీలకి పట్టించాలి బాగా. తర్వాత ఈ విధంగా అడుగు భాగం నుంచి కలుపుతూనే ఉండాలి. మనం వేసిన కారం కాసేపటికైతే డ్రై అయిపోతుంది. సో అందుకోసం బాగా అడుగు భాగం నుంచి కలుపుతూ ఉన్నామంటే అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది ఈ పల్లీలు అనేవి. ఈ పల్లీలు మనం వేసినప్పుడు మొత్తం బాగా వెట్టుగా అనిపిస్తుంది. ఈ విధంగా బాగా డ్రై అయిపోయి కరకరలాడుతూ ఉండేలాగా ఫ్రై అయిపోవాలి. అంతవరకు అయితే ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాయంటే పర్ఫెక్ట్గా అయితే పల్లీలు రెడీ అయిపోయాయి. చాలా హెల్తీగా టేస్టీగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ విధంగా రెడీ అయ్యాక ఎయిర్ టైట్ కంటైనర్లో చల్లారాక వేసుకున్నారంటే ఎప్పుడు తిన్నా కూడా అంతే క్రిస్పీగా ఉంటాయి. ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈవినింగ్ స్నాక్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేసుకొని తిన్నారంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఏది పడితే అది తినేయకుండా హెల్తీగా తిన్నట్టు ఉంటుంది. అలానే పిల్లలకు స్నాక్ బాక్స్లో కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. సో తప్పకుండా మాత్రం ఇది ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్ కూడా, అలానే హెల్తీ కూడా కాబట్టి ఇంట్లో ఈ విధంగా ట్రై చేసుకొని పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు అంతే క్రిస్పీనెస్తో ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అందులోనూ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. క్రిస్పీగా, స్పైసీగా, క్రంచీగా, చాలా టేస్టీగా కూడా తిన్నట్టుంటుంది. ఇదైతే మాత్రం మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మీకు కానీ నచ్చినట్టయితే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.